Hi hello welcome to G R T V. Gun park వద్ద తెలంగాణ అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు.
భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి, నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని, నాటేసే తల్లుల్ని వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన నైజమోని గుండెల్లో నిదురించు. కనుపాప చూపుల్ల కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా, ఎన్నీలా దీపాల వెలుగులై నోళ్ళకు, వెలుగులై నోళ్ళకు, వెలుగులై నోళ్ళకు, ఏటి పాయల నీటి ఊటలా జోహార్, ఊటలా జోహార్, ఊటలా జోహార్, గట్ల మీది గడ్డి చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, వరి మొలకలా జోహార్, జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఊళ్ళ రేవుల్ల మట్టి పుట్టిల్లల్లా, మట్టి పుట్టిల్లల్లా, మట్టి పుట్టిల్లల్లా, పువ్వా పువ్వుల తీరు అమరులుంటారు, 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 తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ వేణుగోపాల్ రెడ్డి, జోహార్ సువర్ణ, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ ఇషాన్ రెడ్డి, జోహార్ సుమన్, జోహార్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.